ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్త్యైకరూపిణ్యై నమః. ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగిలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామినే ఓం హ్రాం హం జాం ఐం ఓం రాం ధూం క్రం గ్రం. ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమో. ఓం ఐం ద్రౌభ్రుం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై నమో. ఓం హ్రీం రాం హ్రీం రాం విష్ణుశక్తయే నమః. కమలాల శ్రీమేరు చక్రమా నమః. ఓం నమో వెంకటేశాయ. నీ ఆననోద్భవులను గావుమా గోవింద. నీ కరుణకు పాత్రులం బ్రాహ్మణులం, నీ కరుణకు పాత్రులం బ్రాహ్మణులం, నీ ఆననోద్భవులం పావనులం, నీ ఆననోద్భవులము పావనులం, నీ కరుణకు పాత్రులం బ్రాహ్మణులం, నీ ఆననోద్భవులం పావనులం, మాకు నీవే ఆధారం మా జీవనం, మాకు నీవే ఆధారం మా జీవనం. పరోపకారమే నీవిచ్చిన మంత్రాలాయుధం, పరోపకారమే నీవిచ్చిన మంత్రాలాయుధం. నీ కరుణకు పాత్రులం బ్రాహ్మణులం. ఈ కలి పురుషుని విజృంభణలో మాలో సఖ్యత శూన్యం శూన్యం. ఈ కలి పురుషుని విజృంభణలో మాలో సఖ్యత శూన్యం శూన్యం. ఏ కరువు చేస్తున్నాం నీ ఆననోద్భవులను సఖ్యత జయ వేడదం. ఏ కరువు చేస్తున్నా నీ ఆననోద్భవులలో సఖ్యత జయ వేడదం. నీ కరుణకు పాత్రులం బ్రాహ్మణులం. మూకల దురిత దుష్కృతాలు నీ జ్ఞానవో అననోద్భవులకు నిరంతర వేదనం. మూకల దురిత దుష్కృతాలు నీ అననోద్భవులకు నిరంతరం వేదనం. కాకుల కూతలు దోర్బలమై, కాకుల కూతలు దోర్బలమై కడగండ్లు మా పాలిట నిత్య ప్లావితం. కడగండ్లు మా పాలిట నిత్య ప్లావితం. నీ కరుణకు పాత్రులం బ్రాహ్మణులం. సాగార రూప గోవింద సహకారమందించి ఆశీర్వదించర. సాకార రూప గోవింద సహకారమందించి ఆశీర్వదించర. ఈ కలి నుండి నీ ఆనవోద్భవులను, ఈ కలి నుండి నీ ఆననోద్భవములను రక్షించుకోరా. నీకే మద్భక్తాయని పిలిపించుకున్నాడను నీ నిసుగునురా. ఈ కలి నుండి నీ అననోద్భవులను రక్షించుకోరా. నీకే మద్భక్తాయని పిలిపించుకున్నాడను నీ నిసుగునురా, నీ నిసుగునురా, నీ నిసుగునురా. నీ కరుణకు పాత్రులం బ్రాహ్మణులం, నీ అననోద్భవులం పావనులం. నీ కరుణకు పాత్రులం బ్రాహ్మణులం, నీ అననోద్భవులం పావనులం. నీ కరుణకు పాత్రులం బ్రాహ్మణులం.
శుభం భూయాత్. కాళం గళం దైవజ్ఞాని అభినవ శ్రీ విద్వాన్ కోశ్రీ చెన్నై 49 23/3/2025 ఆదివారం ఉదయం రాసి పాడినటువంటిది. లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి. బ్రాహ్మణులకు ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి కలిగి ఆ గోవిందుడు అందరినీ రక్షించుగాక. సర్వకార్య దిగ్విజయమస్తు. శుభం భూయాత్. తథాస్తు.